Pastor Errappa, అదే అజయ్ బాబు ఏం వాపోతున్నాడో ఒకసారి ఈ వీడియోలో చూడండి.
బలవంతపు మత మార్పిడి నిరోధక బిల్లు. పాస్టర్లకి బాప్టిజం ఇచ్చే అవకాశం లేదు. ఎవరైనా బాప్టిజం తీసుకోవాలనుకుంటే 2 నెలలు ముందుగానే ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ పెట్టుకోవాలి. సువార్త సభలు జరపడానికి వీల్లేదు, బైబిల్ పట్టుకుని వీధుల్లో తిరగడానికి వీల్లేదు, చర్చిల మీద మైకులు పెట్టడానికి వీల్లేదు, ఇళ్లలో ప్రార్థనలు జరుపుకోవడానికి వీల్లేదు.
అవునా? ఓహో,
ఎవరైనా ఒక వ్యక్తి పలానా పాస్టర్ గానీ పలానా క్రిస్టియన్ గానీ నన్ను బలవంతంగా
అది నోరా డ్రైనేజీయా? అర్ధసత్యాలు ఎన్నో ఉంటాయి ఇలాంటి వాళ్ళు మాట్లాడితే. నిజాల్లాగే ఉంటాయి కానీ అబద్ధాలు. అది
మతం మార్చడానికి ప్రయత్నించాడు అని చెప్తే ఆ వ్యక్తిని నాన్ బెయిలబుల్ కేసు కింద అరెస్ట్ చేస్తారు.
ఓకే.
మొన్నటి వరకు కూడా 20 సంవత్సరాల జైలు శిక్ష అన్నారు. ఇప్పుడు ఏకంగా దాన్ని మరణ శిక్షగా, మత మార్పిడికి ప్రయత్నించినటువంటి పాస్టర్స్ కి మరణ శిక్షగా దాన్ని మార్చారు.
ఇది నిజమైతే మొత్తం వీడి మీద చేసిన వీడియోలన్నీ కూడా నేను డిలీట్ చేసేసి బహిరంగ క్షమాపణలు చెప్తాను. ఇన్ని అబద్ధాలు చెప్పుకొని ఊరేగుతున్నటువంటి ఇలాంటి ఉన్మాదిని లోపలేయడం కరెక్టే, కానీ తొందరగా బయటకు వదిలేశారు. మళ్ళీ పేటరీ అయిపోతూ ఉన్నాడు. ఇంకేమంటున్నాడు చూద్దాం.
10 లక్షల రూపాయల జరిమానా అన్నారు. ఉత్తరాది రాష్ట్రాలన్నింటిలో కూడా దాదాపు ఈ బిల్లు వచ్చేసింది.
ఎన్ని లక్షల జరిమానా?
మరణ శిక్షగా దాన్ని మార్చారు. 10 లక్షల రూపాయల జరిమానా అన్నారు.
10 లక్షల రూపాయలు. ఓహో,
ఉత్తరాది రాష్ట్రాలన్నింటిలో కూడా దాదాపు ఈ బిల్లు వచ్చేసింది.
ఓ, ఇది బాధ అనమాట. ఎవరిది? ఈ ఎర్రప్పది. ఎర్రప్ప లాంటి ఎర్రిపప్పలది. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మత మార్పిడి నిరోధక బిల్లు అంటే ఏమిటి అనేది అందరికీ తెలిసిన విషయమే, కానీ మనోడు మసిపూసి మారేడుకాయ చేస్తా ఉన్నాడు. బలవంతంగా ప్రలోభాలు పెట్టి ఏదో వ్యాధులు తగ్గిస్తామనో ఇంకేదో మేలు చేస్తామో అని అమాయకుల వద్దకు వెళ్ళి మతాలను మారిస్తే అది క్రైమ్. స్వచ్ఛందంగా నాకు క్రిస్టియానిటీ తీసుకోవాలని ఉంది అని ఎవరన్నా ముందుకొస్తే ఎస్, నువ్వు తీసుకోవచ్చు. తీసుకోవడానికంటే ముందు నీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి ఎంఆర్ఓకి ఒక అప్లికేషన్ పెట్టుకో. అంటే ఇది అన్ని రాష్ట్రాల్లో అప్లికబుల్ కాలేదండి. ఇంకా ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా కొన్ని రూల్స్ని పెట్టబడి ఉన్నాయి. జనరల్గా ఈయన కోణంలోనే మాట్లాడితే ఒక మతం మారాలి అనుకుంటే అది చాలా పెద్ద విషయం కాబట్టి అప్పటి వరకు నువ్వు ఒకవేళ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాడివే అయితే నువ్వు రిజర్వేషన్ని వదులుకోవాలి, బీసీసీకి రావాలి. ఎందుకంటే హిందూ ధర్మంలో అంటరానితనం ఉందనే కదా నువ్వు ఆ ఫలాలు అనుభవిస్తూ ఉన్నావు. మరి నువ్వు క్రిస్టియానిటీకి వెళ్ళిపోతే నీకు ఆ ఫలాలు ఎందుకు? వదులుకోవాలి. వీటన్నింటినీ క్రిస్టల్ క్లియర్గా అంటే పారదర్శకంగా నిర్వర్తించడానికి మత మార్పిడి నిరోధక బిల్లులు ఉండాలా వద్దా? ఈరోజు ఈ ఎర్రిపప్ప, అదే ఈ ఎర్రప్ప ఒకప్పుడు హిందువేగా, మతం మారిన తర్వాత ఎలా ఊరేగుతూ ఉన్నాడు? రాముణ్ణి కృష్ణుణ్ణి ఇష్టం వచ్చినట్లుగా తిడుతూ ఊరేగుతూ ఉన్నాడు. అలా వీడిలాగా హిందువులు జాంబీల మాదిరిగా అడ్డగాడిదల్లాగా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడకుండా ఉండాలి అంటే ఆ వైరస్ సోకకుండా ప్రయత్నం చేయాలి కదండి. ఆ వైరస్ సోకకుండా చట్టాలు తీసుకురావాలి కదా, లేదా మా బోటి వారు ఫైట్ చేయాలి కదా. ఫైట్ చేయకుండా ఎలా జరిగిపోతుంది జస్టిస్?
అబద్ధాన్ని ప్రచారం చేసే ఉన్మాది ఈయనకే ఇంత ఉంటే, మంది మార్బలమని విర్రవీగుతూ ఉంటే, సత్యాన్ని ప్రకటించే వాళ్ళం మనకెంత సత్తు ఉండాలి, మన నెత్తురు ఇంకెంత ఉడకాలి, కొవ్వొత్తుల గాళ్ళు వీళ్ళకే అంత ఉంటే నెయ్యి దీపం మనకెంత ఉండాలి చెప్పండి. అంతేకాదండి, ఈయన చెప్తున్నవన్నీ అబద్ధాలు. 10 లక్షల రూపాయల జరిమానా, ఉరిశిక్ష విధించేస్తారు. ఇవేంటంటే ఈయన్ని నమ్ముకున్నటువంటి జనాలు ఉంటారు కదా, ఆ వర్గం వాళ్ళని ఇంకా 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 రెచ్చగొట్టి పిచ్చోళ్ళని చేయడానికి. పార్టీ పరంగా చూసుకున్నా ఇతడి ఫ్యామిలీ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ అంట, ఎన్సీపీ అంట, వైసీపీ అంట, ఇలా పార్టీలలో రాజకీయాల్లో ఉన్నటువంటి పాస్టర్. ఇతని ఎత్తుగడ ఏమవుతుంది? ఓటు బ్యాంకు తయారు చేసుకోవడం. ఓటు బ్యాంక్ ఎలా తయారు చేస్తారు? నేను ఇది మీకు చేస్తాను మేలు, మీరు నాకు ఓటేస్తే చాలు అనే రకం కాదు జనరల్గా రాజకీయ నాయకులు. ఎలా? అదిగో నువ్వు వాడికి ఓటేసావో నీ పని అయిపోయినట్లే, నువ్వు బాగుపడకపోయినా పర్వాలేదు నాకు ఓటు వేయి, వాడికి వేసావో నీ జీవితం సర్వనాశనం, ఇదిగో రాజ్యాంగాన్ని మార్చేస్తారు, ఇక నిన్ను బ్రతకనివ్వరు, ఇక నీకు కరెంటు తీసేస్తారు, ఇక నీకు జైల్లో పెట్టేస్తారు, ఇలా చెప్పాలన్నమాట. అప్పుడు భయానికి యువతల ఎర్రిపప్ప లాంటి వాళ్ళు నచ్చకపోయినా అవతల వాళ్ళు నచ్చకపోవటం అంటే వీళ్ళు విషాన్ని నూరిపోయటం వల్ల ఓటు బ్యాంక్ తయారవుతుంది. తద్వారా వీళ్ళు రాజ్యాధికారంలోకి వస్తారు. ఏం చేస్తారు? వీళ్ళే ఎదుగుతారు. అమాయకుల యొక్క భుజాలపై నుంచి వీళ్ళే ఎదుగుతారు. ఆ ఉన్మాదాన్ని అలాగే యాక్టివేషన్లో ఎప్పటికప్పుడు ఉంచుతూ ఉంటారు, హిందూ ద్వేషాన్ని కనబరుస్తూ. అసదుద్దీన్ ఓవైసీ చేస్తున్నది అదే కదా. ఇటువంటి పొలిటీషియన్స్ are too dangerous అండి. వీళ్ళు పాస్టర్స్ కాదు. In the name of pastors they are doing politics. కాబట్టి ఈ చెప్పేటటువంటి కూతలు అన్నీ కూడా అబద్ధాలు. మత మార్పిడి నిరోధక బిల్లు సారాంశమే వేరు, మన ఛానల్లో ఆల్రెడీ చేసాం, చూడండి. అస్సాము కొన్ని రాష్ట్రాల్లో అది పెట్టారు, మొత్తం బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అదేమీ లేదు ఇంప్లిమెంటేషన్లో. అది కూడా ఎందుకు పెట్టారు అంటే ఒక ఉన్మాదంలాగా ధనబలంతో లేకపోతే మహిమలు మిరాకిల్స్ పేరుతో అమాయక ప్రజల్ని గ్రామ గ్రామాల్ని మతాలు మార్చేస్తున్నారు కనుక. అండ్ ఇంకొకటండి, in the name of service, ఈ మధ్య అమిత్ షా గారు చెప్పారు పార్లమెంట్ సాక్షిగా, in the name of service ఎవడు మతం మార్చినా చెప్పు తీసుకుని కొట్టాలి. నువ్వు సేవ చేస్తున్నావు, సేవ చేయి, మానవత్వం అని మాట్లాడుతున్నావు కదా, అక్కడతో ఆగిపో. మదర్ థెరీసా మదర్ ఎలా అయిపోయారండి? ఆవిడ సేవే ముఖ్యం అని చెప్పేటటువంటి కొటేషన్స్ని హైలైట్ చేస్తారు కానీ సేవ ముసుగులో ఎంతమందిని మతం మార్చారు? ఆవిడంతటా ఆవిడే చెప్పారు. ఇప్పటికీ మనకి అవి యూట్యూబ్లో అవైలబుల్గా ఉన్నాయి, నిజమైన వీడియోలే. ఆవిడ నోటితో ఆవిడే చెప్పింది, నేను మతాలు మార్చడానికే సేవ చేశానని చెప్పేసి. అలాంటి వాళ్ళందరూ మదర్లు అయిపోయారు, చాలామందికి ఆదర్శప్రాయమైనటువంటి వ్యక్తులు అయిపోయారు. మరి సోదరి నివేదిత, డొక్కా సీతమ్మ లాంటి వాళ్ళు ఎంత త్యాగభావంతో సేవ చేశారండి ఈ దేశానికి, ధర్మానికి. వాళ్ళ కాలి గోటికి పనికొస్తారా ఈ మత ఉన్మాదులు?
ఈ సోకాళ్ళు మదర్లు. సో నేను ఎందుకు చెప్తున్నానంటే, నియంత్రించకపోతే విచ్చలవిడితనం పెరిగిపోయి ఎవడికి వాడు ఇష్టారాజ్యంగా ఏ మతాలకు ఆ మతాలకు ప్రత్యేక చట్టాలు ఉండి, హిందువులు మాత్రం రాజ్యాంగాన్ని ఫాలో అవ్వాలి, చట్టాలని ఫాలో అవ్వాలి, మేము మాత్రం మాకు మాకు ప్రత్యేక చట్టాలు ఉన్నాయనేలాగుంటే మనకు ఒక దేశము, మన వ్యవస్థ ఎలా బాగుపడతాయి? ప్రపంచంతో పోటీ ఎలా పడగలం మనం? మనం ఒక చట్టం కిందకి రావాలి కదా, ఒక యూనిఫామ్లోకి రావాలి కదా. That's why UCC demand కూడా ఉన్నది. ఎందుకంటే ఇందుకే. ఇలాంటి వాళ్ళు పేటరేగిపోకుండా ఉండాలి అంటే అందరం ఒక చట్టం గొడుగులోకి రావాలి, ఉల్లంఘనలకు పాల్పడే వారి తాట తీయాలి, ఇలాంటి అర్ధసత్యాలు చెప్పేటటువంటి వాళ్ళ నోళ్ళు కూడా ముయ్యాలి.